హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు నెక్స్ట్ new year వస్తుంది, సంక్రాంతి వస్తుంది. న్యూ ఇయర్కి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ అని పెడతారు కదా, ఒకవేళ సంక్రాంతికి ముగ్గు వేసుకోవాలంటే అది స్కిప్ చేసి మీరు అక్కడ వేరే డిజైన్ వేసుకొని వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కలర్స్తో ఈ ముగ్గు చాలా బాగుంటుంది, అందుకే వేసా. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. లేట్ చేయకుండా వీడియో చూడండి. వీడియో స్లో అనిపిస్తే స్పీడ్ పెట్టుకొని చూడండి.